Hi guys, in this morning I will talk with you few words and three things. Hello సహోదరులారా, అందరూ బాగున్నారా? మరి ఉదయకాల సమయంలో మీ మధ్యకి ఒక మూడు విషయాలు పట్టుకొని వచ్చాను. What is that? మరి అదేమిటంటే, మదర్ హ్యాండ్ అండ్ తల్లి యొక్క ఒడి, అదే విధముగా స్కూల్ స్టడీ, మరి చదువుల యొక్క బడి, and temple of the God, దేవుని యొక్క గుడి. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మూడు విషయాలు కూడా మీరు గమనించాలి. తల్లి యొక్క ఒడి, చదువు యొక్క బడి, దేవుని యొక్క గుడి, ఈ మూడు అనుభవాలు కూడా every people of the childrens and this is a very important every human lifes. మరి ప్రతి చిన్నపిల్లల జీవితంలో ఈ మూడు అనుభవాలు కూడా ఉండాలని Jesus Christ is a very interesting each and every child. మరి ప్రతి ఒక్క చిన్నపిల్లల పట్ల ఆయన చాలా ఆసక్తి కలిగి ఈ మూడు అనుభవాలు కలిగి ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, ఒకవేళ తల్లి యొక్క ఒడి అనుభవం కొందరికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి అందరూ చదువుకోలేరు. మరి బడి యొక్క లేకపోతే చదువు యొక్క బడి యొక్క అనుభవం కొందరికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ గుడి అనుభవం ప్రతి ఒక్క చిన్నపిల్లలకి ఉంటుంది. ఎందుకంటే పుట్టిన వెంటనే గుడిలోకి తీసుకువెళ్తారు కొందరు. మరి పుట్టిన తర్వాత పుట్టెంటుకలు ఇవ్వడానికి తీసుకుని వెళ్తారు కొందరు. కనీసం వారి యొక్క జీవితాల్లో చిన్నపిల్లలకి కోసం చాలామంది మొక్కుకొని మొక్కుబడి రీతిగా కూడా గుడి అనుభవంలోనికి తీసుకెళ్తారు. అది ఏ గుడి అయినప్పటికీ యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఈ మూడు అనుభవాలు ప్రతి ఒక్క బిడ్డకి ఉండాలి అని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఈ మూడు విషయాలు మీతో చెప్పడానికి మాత్రమే మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపాడు. ఈ 2025లో ఈ యొక్క 5వ నెలలో చివరి సోమవారమున దేవాతి దేవుడు అనుగ్రహించినటువంటి అవకాశమును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. May God bless you. Again I will come in front of you new video. చూస్తూనే ఉండండి. Praise the Lord. God bless you.